Chandrababu Naidu A P C M అయ్యాక రాష్ట్రానికి పెట్టుబడులు వస్తాయని tdp mla metla ramana babu తెలిపారు. జగన్ హయాంలో పారిశ్రామికవేత్తలు పారిపోయారని గుర్తు చేశారు. జగన్ హయాంలో పచ్చళ్ళు, బొబ్బట్లు తయారు చేసే కంపెనీలే వచ్చాయని ఆక్షేపించారు. ప్రపంచంలోని ప్రముఖ కంపెనీలన్నీ ఇప్పుడు ఏపీ వైపు చూస్తున్నాయని తెలిపారు. లోకేష్ పాదయాత్ర ముగిసి రెండేళ్లైందని, ఆ పాదయాత్ర కారణంగా యువతలో పార్టీపై నమ్మకం పెరిగిందన్నారు.
చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు దావోస్ పర్యటనకు వెళ్ళారు. పరిశ్రమలు ఆకర్షణకి, పెట్టుబడులు ఆంధ్రప్రదేశ్కి మరి తేడానికి. గతంలో చూసాం, IT మంత్రిగా అమర్నాథ్ నాయక్ వెళ్ళి మరి బొబ్బట్లు, మసాలా దినుసులు, ఆవకాయలు ఇలాంటి ఒప్పందాలు అన్ని చేసుకున్నాడు. అలాగే జగన్మోహన్ రెడ్డి వెళ్ళి హైదరాబాద్ నుంచి అంత చెందిన సంస్థ గ్రీన్కో ఎనర్జీ తోటి మరి హైదరాబాద్ నుంచి దావోస్ పిలిపించుకుని గతంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండగానే అయినటువంటి గ్రీన్కో ఎనర్జీ ఒప్పందాన్ని మళ్ళీ అతను ఏదో తిరిగి రాసినట్టుగా మళ్ళీ అక్కడ ఒప్పందం చేసుకోవడం, ఇలాంటి బోగస్ అన్ని చేసి మా అధినేత చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు దావోస్ పర్యటనకు వెళ్ళారు. పరిశ్రమలు ఆకర్షణకి, పెట్టుబడులు ఆంధ్రప్రదేశ్కి మరి తేడానికి. గతంలో చూసాం, IT మంత్రిగా అమర్నాథ్ నాయక్ వెళ్ళి మరి బొబ్బట్లు, మసాలా